చదివించిరి నన్ను గురువులు, చదువిడుచు మార్గ శాస్త్రంబులు. ఆ వాయిస్ ఇదైంది, ముసల్దాన్ని అయిపోయాను. నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితే తండ్రి. ఆ శ్రీరాఘవం దశరథాత్మజ మప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయ దాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అందరికీ నా నమస్కారాలు. పాట తప్ప ఇంకోటి తెలియదు, ఆ పాట కూడా ముసల్దాన్ని అయిపోతున్నాను. అంచేత ఇంతసేపు కూర్చోబెట్టి ఇప్పుడు పాడమన్నారు, నేను అన్రెడీగా ఉన్నాను. అవన్నీ చూస్తూ ఆనందిస్తూ ఎక్కడో విహరిస్తున్నాం. పాటకి అన్నాను, పాట అంటే ఏంటంటే దాని ఒక్క అది చాలా కష్టం. భగవంతుడు నాకు ఇచ్చిన ఈ గాత్రం పట్టుకొని అందరి దగ్గర మెప్పులు జని లాస్ట్కి రాజ్ఘాట్లో వారు నాకు ఛాన్స్ ఇచ్చారు పాడడానికి, గాంధీ రెండవ. అది నేను మర్చిపోలేను. నేను నా కోడలు అంటే నా కూతురు తను మేము ఇద్దరు వెళ్ళి పాడాము. ఇంతకంటే మనం ఈ దేశానికి మనం ఏం సేవ చేయగలం? అందరి గుండెల్లో నిండిపోయిన నాకు భగవంతుడు ఎప్పుడు చల్లగా చూస్తాడు. ఇప్పుడు కూడా ఈ గొంతుగా ఈ మాత్రం పలికిందంటే దైవ కృప, ఆ రాముడు దయ.
వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. ఆలకించిన ఆలపించిన వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. అందుకే రాముడు ఆలయం కడుతున్నారు. అంచేత అందరూ అక్కడ రాముడి దగ్గర వెళ్ళి పాడితే హాయిగా రాముడే మన దగ్గర దిగి వచ్చినట్టు ఉంది. మన మన కళల్లో ఎప్పుడో విన్నాం రాముడు రాముడు అని. ఆ మహానుభావుడు ఘంటసాల గారు నా చేత ఒక లవకుశ మాకు చాలు, ఇంత పేరు ప్రతిష్టలు తెప్పించి మాకు ఈరోజు సుశీల అంటే నన్ను పిలుస్తున్నారు. నిజంగా భగవంతుడికి దయ, ఈ భారతదేశం యొక్క ఇది ఒక ఘంటసాల, ఒక సుశీల, ఒక మాధవపెద్ది, ఒక పిఠాపురం, ఒక పీబీఎస్, ఒక జానకి, తర్వాత నేను చెప్తున్నారు. అంతమందికి ఇన్ని సేవలు వాళ్ళందరూ చేసుకున్నారు. నాకు ఈ చిన్న సేవ దేవుడు ఎందుకో ఇంకా నన్ను బతికిస్తున్నాడు. ఇలాంటి మంచి మంచి సేవలు చూడటానికి కళ్ళు ఉండాలి. అలాంటిది వారంతా ఎంత బాగా ఆడి పాడి నిజంగా దైవ కృప ఉంటే కానీ ఇవన్నీ జరగవు. అంచేత మనమందరం ఇక్కడ కూడినందుకు, నన్ను పిలిచినందుకు ఈ జన్మభూమికి నా ధన్యవాదాలు. ఏమో తెలియదు, ఫోన్ చేశారు రమ్మని వచ్చేసాను అంతే, అది మీ దయ. నమస్కారాలు. జై హింద్.
జై హింద్, నమస్కారం. ఇప్పుడు సురేష్ మాధవపెద్ది.